అందుకనే ఉద్యోగం వచ్చిన తర్వాతే కుటుంబం వివాహం గురించి ఆలోచించమంటారు. నీకు రెగ్యులర్ గా ఒక నెలకి ఒక కనీసం ఒక 15,000 నుంచి 20,000 దాకా శాలరీ వస్తున్నప్పుడు అప్పుడు వివాహం గురించి ఆలోచించ. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఒక 15 నుంచి 20 వేలు రాకపోతే కుటుంబం నడవదు. సో యవనస్తులైన వాళ్ళు కనీసం ఒక 15-20 వేల జీతం ఉన్నప్పుడు జీతం సంపాదించుకోవడానికి చదువుకోవాలి. మినిమం అది మినిమం అనమాట. సో నాకు ఒక 10,000 జీతం వస్తుంది, లేకపోతే ఒక 5,000 జీతం వస్తుంది అని పెళ్లి చేసుకుంటానంటే కుదరదు. అసలు మా నాన్న సంపాదిస్తున్నాడు కాబట్టి నేను పెళ్లి చేసుకుంటానికి కుదరదు. నువ్వు వ్యాపారం అన్నా చేయాలి, నువ్వు ఇండిపెండెంట్ గా నీ కాళ్ళ మీద నించోవాలి. నీ తండ్రి ఆస్తి మీద బ్రతకడానికి వీల్లేదు. ఇది అర్థం చేసుకోవాలి. నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలి. నీ కుటుంబాన్ని నువ్వు మాత్రం నువ్వే పోషించాలి. మా నాన్నగారి ఇంట్లో ఉంటున్నాను, మా నాన్నగారు వాళ్ళు నాకు అప్పటిదాకా సపోర్ట్ చేస్తారు, కుదరదు. అలా దేవుని వాక్యం ఒప్పుకోదు. వివాహం అయిన తర్వాత నీ కుటుంబాన్ని పోషించుకోవాల్సిన బాధ్యత నీదే. దానికి వ్యతిరేకంగా వెళ్తే దేవునికి వ్యతిరేకంగా వెళ్ళినట్లే. దేవుడు దాన్ని దీవించడు.